సీఎం కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారన్న ప్రతిపక్షాలు.
రేవంత్ రెడ్డి గారు తన మినిస్టర్ల ఫోన్లు మొత్తం కూడా ట్యాప్ చేస్తూ ఉన్నాడు.
ఫోన్ ట్యాపింగ్ ఇల్లీగల్ కాదన్న సీఎం రేవంత్ రెడ్డి. రాజకీయ దుమారం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసు కొలిక్కి వచ్చినట్లేనా? Telangana ఫోన్ ట్యాపింగ్ కేసు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. గత సంవత్సరంన్నరగా ఈ కేసు విచారణ రోజుకో మలుపు తిరుగుతోంది. మూడేళ్ల క్రితం ఫోన్ ట్యాపింగ్ పై ప్రతిపక్షాలు ఆరోపణలు చేసినప్పుడు ఎవ్వరూ అంతగా పట్టించుకోలేదు. కానీ దీనిపై విచారణ ప్రారంభించిన తర్వాత సంచలన విషయాలు బయటకొచ్చాయి. రెండు వేల ఇరవై రెండులోనే తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం తమ రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లను ట్యాప్ చేస్తున్నట్లు తీవ్ర ఆరోపణలొచ్చాయి. అప్పటి గవర్నర్ తమిళిసై, అప్పటి పీసీసీ చీఫ్ హోదాలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ సహా ముఖ్య నేతలు బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇంటెలిజెన్స్ పై తీవ్ర విమర్శలు చేశారు. ఇంటెలిజెన్స్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. అయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే అంటే డిసెంబర్ నాలుగవ తేదీన ఇంటెలిజెన్స్ కార్యాలయంలో అప్పటి సిరిసిల్ల డీఎస్పీగా ఉన్న ప్రణీత్ రావు ట్యాపింగ్ యంత్రాంగాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు. దానిపై కేసు నమోదై దర్యాప్తు మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పన్నెండున ప్రణీత్ రావును అరెస్టు చేశారు. తెలంగాణ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ విభాగానికి హెడ్గా పనిచేసిన ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో సాగిన ఈ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రణీత్ రావు కీలకంగా వ్యవహరించినట్లు పోలీసులు తెలిపారు. ఈ కేసులో ఏ వన్గా ప్రభాకర్ రావు రిటైర్డ్ ఐపీఎస్, ఏ టూగా ప్రణీత్ రావు డీఎస్పీ, ఏ త్రీగా రాధాకిషన్ రావు రిటైర్డ్ అదనపు ఎస్పీ, ఏ ఫోర్గా భుజంగరావు అదనపు ఎస్పీ, ఏ ఫైవ్గా తిరుపతన్న అదనపు ఎస్పీ ఉన్నారు. ఇందులో నలుగురు ఓఎస్డీగా పనిచేశారు. రెండు వేల పదహారులో ఇంటెలిజెన్స్ డీఐజీగా నియమితులైన Prabhakar Rao special intelligence branch కింద స్పెషల్ ఆపరేషన్స్ టీంను ఏర్పాటు చేశారని, వీరంతా కలిసి సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారని పోలీసులు స్పష్టం చేశారు. ఈ ఫోన్లు ట్యాప్ చేసి ఎన్నికల సమయంలో డబ్బు కదలికలపై నిఘా పెట్టి ప్రత్యర్థి పార్టీల నాయకుల డబ్బును సీజ్ చేయించడం, బీఆర్ఎస్ పార్టీకి అవసరమయ్యే డబ్బును పోలీసుల టాస్క్ ఫోర్స్ వాహనాల్లో తరలించడం, వ్యాపారులు, నాయకుల ఫోన్లపై నిఘా పెట్టి దాని ద్వారా వచ్చిన సమాచారం ఆధారంగా వారి నుంచి డబ్బులు వసూళ్లు చేయడం, సినిమా ప్రముఖులు, పలువురు నాయకుల కుటుంబ సభ్యులు, సొంత పార్టీ నాయకులు, పోలీస్ ఉన్నతాధికారుల ఫోన్ కాల్స్ కూడా విన్నారన్న ఆరోపణలు వచ్చాయి. మొదట్లో ప్రణీత్రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్నను పోలీసులు అరెస్టు చేశారు. కీలక నిందితులైన ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులను అమెరికా నుంచి రప్పించారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఇండియా వచ్చిన ప్రభాకర్ రావు, శ్రవణ్ రావును సిట్ విచారించింది. మావోయిస్టుల పేరు చెప్పి ట్యాపింగ్ పర్మిషన్లు తీసుకున్నామని విచారణలో ప్రభాకర్ రావు చెప్పారు. ఇలా ఈ ట్యాపింగ్ కేసు దర్యాప్తు సాగుతున్న కొద్దీ ఆశ్చర్యకరమైన అంశాలు వెలుగు చూస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను నుంచి నవంబర్ ముప్పై వరకు భారీగా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు అధికారులు వెల్లడించారు. ఇందులో భాగంగా నాలుగు వేల పదమూడు ఫోన్ నెంబర్లను ట్యాపింగ్ చేసింది ప్రణీత్ రావు అండ్ టీం. వీరిలో ఆరు వందల పద్దెనిమిది మంది పొలిటికల్ లీడర్ల ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు సమాచారం. ఇందులో ముఖ్యంగా రేవంత్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు, బండి సంజయ్ కుటుంబ సభ్యులు, ఈటెల రాజేందర్ ఆయన కుటుంబ సభ్యులు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులతో పాటు అనుచరుల ఫోన్లు ట్యాప్ అయినట్లు తెలుస్తోంది. మొత్తంగా ఈ కేసులో భాగంగా ఇప్పటివరకు రెండు వందల ఇరవై మందికి పైగా విచారించి స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. ఈ ట్యాపింగ్ వ్యవహారం బయటకు వచ్చినప్పటి నుంచి అధికార కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా టీఆర్ఎస్ను, ముఖ్యంగా కేటీఆర్ను టార్గెట్ చేసి విమర్శిస్తున్నారు. అయితే తాజాగా రేవంత్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవికి ఎసరు వస్తుందనే భయంతో తన కేబినెట్ సహచరులైన deputy C M Mallu Bhatti Vikramarka, revenue మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇరిగేషన్ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డిల ఫోన్లను ట్యాప్ చేస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. ఖమ్మం జిల్లాలో జరిగిన ఒక పత్రికా సమావేశంలో కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి తన మనవడిపైన ఒట్టువేసి ఫోన్ ట్యాపింగ్ చేయడం లేదని చెప్పే ధైర్యం ఉందా అని సవాల్ విసిరారు. అయితే కేటీఆర్ ఆరోపణల్ని కాంగ్రెస్ మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. కేటీఆర్ చేసిన ఆరోపణలు ఆధారరహితమని, ఒకవేళ ఆధారాలుంటే వాటిని బహిర్గతం చెయ్యాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సవాల్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ ఆరోపణల్ని బీఆర్ఎస్ సంస్కృతిగా అభివర్ణించిన పొంగులేటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అలాంటి పనులకు తావు లేదని తేల్చి చెప్పారు. ఇక బీఆర్ఎస్ కీలక నేతలతో పాటు రాష్ట్ర మంత్రుల ఫోన్లను సీఎం రేవంత్ రెడ్డి ట్యాపింగ్ చేయిస్తున్నారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు.
రేవంత్ రెడ్డి గారు తన మినిస్టర్ల ఫోన్లు మొత్తం కూడా ట్యాప్ చేస్తూ ఉన్నాడు. అందులో ఒక నలుగురు మినిస్టర్ల ఫోన్లు మరి ముఖ్యంగా కేంద్రీకరించి ట్యాప్ చేస్తూ ఉన్నారు. ఒక ఇద్దరు మినిస్టర్లు సరదాగా ఒక గంట సేపు మాట్లాడుకున్న సంభాషణ అంతా కూడా ముఖ్యమంత్రి గారికి చేరింది. అదేవిధంగా కొంతమంది చైర్మన్లు మాట్లాడుకున్న విషయం కూడా ముఖ్యమంత్రి గారి చెవులకు చేరింది.
నిజానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం తన ఫోన్ హ్యాక్ చేయడంతో పాటు ఫోన్ ట్యాప్ చేస్తున్నారని ఈసీకి, డీజీపీకి మొదట ఫిర్యాదు చేసింది ఆయనే.
మా ఫోన్లు హ్యాక్ చేస్తున్నందుకు, మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నందుకు డీజీపీల ఫోన్లు, రేవంత్ రెడ్డి ఫోను, బండి సంజయ్ ఫోను, లేకపోతే ప్రవీణ్ కుమార్ ఫోను, వీళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేస్తున్నందుకు బహుమతిగా ముఖ్యమంత్రి
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో వాంగ్మూలం కోసం ఆర్ఎస్ ప్రవీణ్కు సిట్ అధికారులు నోటీసులిచ్చారు. నోటీస్ అందుకున్న రెండు రోజుల్లో ఉదయం పదకొండు నుండి సాయంత్రం ఆరు గంటల్లోపు వాంగ్మూలం ఇచ్చేందుకు తమ కార్యాలయానికి రావాలని పేర్కొన్నారు. కాగా సిట్ నోటీసులపై ప్రవీణ్ కుమార్ స్పందించలేదు. దీంతో జూలై పంతొమ్మిదిన సిట్ ఆయనకు మరోసారి నోటీసులిచ్చింది. వారం రోజుల్లో విచారణకు రావాలని పేర్కొంది. ఇంతలో ఆయన సీఎం రేవంత్ రెడ్డిపై ఆరోపణలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ పై విచారణ చేస్తూనే రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు. దీనికి బీజేపీ కూడా మద్దతిస్తోంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలకు ప్రైవసీ లేకుండా పోయింది. సీఎం అక్రమ ఆదేశాలు మెప్పు కోసం రాజ్యాంగ హక్కులను హరించేలా వ్యవహరిస్తున్న పోలీస్ అధికారుల్ని వదలబోం. కేసీఆర్, కేటీఆర్ కాదు, ప్రజల స్వేచ్ఛను హరిస్తున్న రేవంత్ రెడ్డి ముందు జైలుకు వెళతారు. సిట్కు ఇప్పటికే నేను సమాధానం పంపించాను. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఒక్క అధికారినే పదే పదే విచారణకు పిలవడం సరికాదు. ఇతర అధికారులను కూడా పిలిచి విచారించాలి అని ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు.
ఇలా బీజేపీ గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం మీద, కానీ బీజేపీ గవర్నమెంట్ అంటి అంటున్నట్టుగానే ఉన్నది. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు ప్రజలకు ప్రైవసీ అనేది లేకుండా పోయింది. నేను ఇలా మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్న పోలీసు ఉన్నతాధికారులకు, మీరు ఈ రేవంత్ రెడ్డి గారి రాక్షస ఆనందానికి మీరు బలవుతున్నారు. దయచేసి జాగ్రత్తగా పనిచేయండి, చట్ట ప్రకారం మాత్రమే పనిచేయండి. ముఖ్యమంత్రి గారి అక్రమ ఆదేశాలను, దౌర్జన్యపర విధానాలను వీటిని దయచేసి అడ్డుకోండి.
అలాగే ఫోన్ ట్యాపింగ్పై సిట్ విచారణ పారదర్శకంగా నడుస్తుందన్న నమ్మకం లేదని, ఈ కేసును సీబీఐకి అప్పగించాలని బీఆర్ఎస్ తరపున కోరుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ విషయమై గవర్నర్కు విజ్ఞప్తి చేస్తామని, హైకోర్టుకు నివేదిస్తామని చెప్పారు. ఇక తాజాగా ఢిల్లీలో ఓ చిట్చాట్లో పాల్గొన్న C M Revanth Reddy phone tapping అంశంపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ ఇల్లీగల్ కాదు, ఫోన్ ట్యాపింగ్ ద్వారా కుటుంబ సభ్యులు మాట్లాడుకుంటున్న మాటల్ని విన్నానని అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ చేసి వినాల్సి వస్తే సూసైడ్ చేసుకోవడం ఉత్తమం. తన ఫోన్ ట్యాపింగ్ అయిందని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదుపై విచారణ జరుగుతోంది. ఫోన్ ట్యాపింగ్ ఇల్లీగల్ కాదు, ఫోన్ ట్యాపింగ్ చేయాల్సి వస్తే లీగల్గా పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సిట్ అధికారులను డిక్టేట్ చెయ్యను. నా ఫోన్ ట్యాపింగ్ కాలేదని అనుకుంటున్నా. ఫోన్ ట్యాపింగ్ కేసులో నన్ను విచారణకు పిలిస్తే వస్తా. ట్యాపింగ్ జాబితాలో నా ఫోన్ నెంబర్ ఉందో లేదో తెలియదు అని తెలిపారు. ఇన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేటీఆర్ పై విమర్శలు చేసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఇల్లీగల్ కాదు అనడం చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ హయాంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతోందన్న ఆరోపణలకు రేవంత్ వ్యాఖ్యలు బలం చేకూర్చేలా ఉన్నాయని పొలిటికల్ సర్కిల్స్లో టాక్ నడుస్తోంది. మొత్తంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం క్లైమాక్స్కు చేరినట్లు తెలుస్తోంది. అయితే సిట్ విచారిస్తున్న ఈ కేసును సీబీఐకి అప్పగించాలనే డిమాండ్లు ఎక్కువగా వస్తున్నాయి. కేంద్ర దర్యాప్తు సంస్థను రంగంలోకి దించడం ఎందుకైనా మంచిదనే భావన బలపడుతోంది. పోలీసులు ఇన్వాల్వ్ అయిన కేసు కాబట్టి సీబీఐ అయితేనే ఒత్తిళ్లకు అతీతంగా పని చేయగలుగుతుందనే అభిప్రాయాలు ఉన్నాయి. మరి త్వరలో సిట్ తుది నివేదికను సమర్పిస్తుందా లేదా ఈ కేసును సీబీఐకి అప్పగిస్తారా? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరి పేర్లు బయటకు వస్తాయనేది ఆసక్తికరంగా మారింది.